Hi friends, welcome to my channel. ప్రస్తుతం ఎక్కడ చూసినా అపర కుబేరుడు అయిన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కుమారుడు అయిన అనంత్ అంబానీ పెళ్లి గురించే చర్చలు నడుస్తున్నాయి. కారణం ప్రపంచంలో అత్యంత ధనవంతుడు అయిన కుమారుడికి పెళ్లి కాబట్టి. ఈ పెళ్లికి ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంతమంది గెస్టులు వస్తున్నారు, పెళ్లి ఎక్కడ జరుగుతుంది అనేది బాగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది ఇలా ఉంటే ఇంకో వార్త కూడా నెట్టింట్లో హడావిడి చేస్తుంది. 3 రోజులు పెళ్లి కోసం 3000 కోట్లు కూడా ఖర్చు చేయబోతున్నారు అంట. ప్రీ వెడ్డింగ్కే ఇంతలా ఖర్చు చేస్తూ ఉంటే ఇంకా పెళ్లిలో అసలు చెప్పనవసరం లేదు. వచ్చిన అతిథులకు బంగారంతో చేసిన గిఫ్టులు కూడా ఇవ్వబోతున్నారంట. ఇది కూడా అంబానీ పెళ్లి అంటే ఇలానే ఉంటుంది అంటున్నారు అందరూ. అంటే వీటన్నింటి కోసం 1000 కోట్లకు పైగానే ఖర్చు చేస్తున్నారు అన్నమాట. నిజానికి చెప్పాలంటే ఇంత డబ్బుతో అంబానీ ఆపదలో ఉన్న ఎంతో మందిని దగ్గరకు తీసుకుంటే అది ఎంత గొప్ప విషయం అవుతుంది కదా. కేవలం పెళ్లికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు అని తెలియడంతో ప్రతి ఒక్కరూ షాక్ అవుతూ ఈ విషయం గురించి చాలామందికి హాట్ టాపిక్గా మారింది. చాలా వరకు ఇంత డబ్బు పెట్టి పెళ్లి చేయడం అవసరమా అన్నట్టుగానే మాట్లాడుకుంటున్నారు. అదే అంత డబ్బుతో కొన్ని గ్రామాలను దత్తత తీసుకుంటే ప్రతి ఒక్కరూ పొగడకుండా ఉండలేరు అని చెప్పాలి. అదే కాదు, గతంలో అంబానీ తన కూతురు ఈషా అంబానీ పెళ్లి విషయంలో కూడా ఏకంగా 700 కోట్లు పైగానే ఖర్చు పెట్టాడంట. ఆమె పెళ్లి విషయంలో కూడా అంబానీ పెట్టిన ఖర్చుకి ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. అయితే ఇప్పుడు అంతకు మించి అన్నట్టుగా ఆనంద్ అంబానీ రాధికల పెళ్లి జరిపించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ పెళ్లికి అన్నీని ప్రత్యేకంగా, అది కూడా పెద్ద పెద్ద విఐపీల కోసం ఏర్పాటు చేయడంతో ప్రతి ఒక్కరూ నోరెళ్లబెడుతున్నారు. ఇక ఈ పెళ్లి ముగిసేసరికి 1000 కోట్ల రూపాయలు దాటడం ఖాయం అనిపిస్తుంది. అయితే ఇదంతా ఇలా ఉంటే ఆనంద్ అంబానీ చూడడానికి చాలా బొద్దుగా లావుగా ఉన్నట్టు అందరికీ తెలిసిన విషయమే. కానీ తన ఎంగేజ్మెంట్ సమయంలో చాలా సన్నగా కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. ఏకంగా 18 నెలల్లో 120 కిలోల బరువు తగ్గి అందరికీ ఆశ్చర్యపరిచాడు. అయితే ఎంత తొందరగా బరువు తగ్గాడో అంతే తొందరగా బరువు పెరిగాడు. నిజానికి అనంత్ తన బరువు తగ్గడానికి చాలా డైట్స్ చేశాడు. తను తీసుకునే ఆహారం, వ్యాయామం విషయంలో చాలా మార్పులు చేసి బరువు తగ్గాడు. కానీ అంత త్వరగా బరువు పెరగడానికి అయితే మరో కారణం ఉంది. అది ఏంటి అంటే తన ఆరోగ్య కారణాలే అని తెలిసింది. విషయం ఏంటి అంటే ఎటువంటి శస్త్రచికిత్సలు లేకుండా బరువు తగ్గిన అనంత్ ఆస్తమాతో ఇబ్బంది పడ్డాడు. ఎక్కువగా స్టెరాయిడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మళ్ళీ బరువు పెరగాల్సి వచ్చింది అని గతంలో తన తల్లి తెలిపింది. ఇలా బొత్తుగా లావుగా మారాడు. అయితే రాధికా మర్చెంట్ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే చాలా మంది ఆమె అందాన్ని చూసి ఫిదా అయ్యారు. అయితే ఆమె అంత బొత్తుగా అనంత్ అంబానీ పెళ్లి చేసుకుంటుంది అని తెలిసినప్పుడు డబ్బు కోసం అతన్ని పెళ్లి చేసుకుంటుంది అని సోషల్ మీడియాలో చాలామంది రకరకాలుగా కామెంట్ చేశారు. కానీ రాధికా ఫ్యామిలీ కూడా డబ్బున్న ఫ్యామిలీనే. ఆమె తండ్రి వీరెంట్ మర్చెంట్. ఆయన కూడా దేశంలో టాప్ లెండ్స్లో ఒకరు. రాధిక తన స్కూలింగ్ మొత్తం ముంబైలో పూర్తి చేసింది. అయితే స్కూల్లో చదువుతున్న సమయంలో ఆనంద్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకు ప్రేమగా మారింది. ఆ తర్వాత ఆమె ఈమె చదువులనే కాకుండా ఇతర యాక్టివిటీస్లో కూడా చాలా చురుగ్గా ఉంటుంది అన్నమాట. తన అత్త కంటే ఈమె కూడా చాలా మంచి డాన్సర్. ఈమె కూడా భరతనాట్యంలో మంచి శిక్షణ పొందింది. దాదాపు 8 ఏళ్ల పాటు భరతనాట్యంలో శిక్షణ పొందింది. ఇక చదువులో మాత్రం తన తండ్రి వ్యాపారంలో భాగమైంది. తన ఫిమేల్ వెల్ఫేర్లో ఆమె బాగా పాల్గొంటూ ఉంటుంది. అలా ఆనంద్ అంబానీకి రాధికకి జంతువుల మీద ప్రేమ ఉండడంతో తను ప్రీ వెడ్డింగ్ వేడుకను జామ్నగర్లో చేసుకోవడానికి నిర్ణయించినట్టు తెలుస్తుంది. చూసారు కదా వీరి పెళ్ళికి ముఖేష్ అంబానీ చేస్తున్న ఖర్చు. మరి ఈ పెళ్ళికి ఇంత ఖర్చు చేయడంలో ఎంత న్యాయం ఉంది అంటున్నారు. అదే ఈ డబ్బుతో పెళ్ళి కాకుండా ఏదైనా ఇతరులకు సహాయపడే పని చేస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో తన అనారోగ్య సమస్యలు, అధిక బరువు కష్టం గురించి మాట్లాడారు. ఆ సమయంలో తన తల్లిదండ్రులు ఎలా అండగా నిలిచారో మాట్లాడుతూ ఉండగా ముఖేష్ అంబానీకి కన్నీళ్లు ఆగలేదు. తన తండ్రిగా అతని ఆవేదన అందరి హృదయాలను కదిలించింది. అయితే ఆరోగ్య సమస్య ఏమిటి అంటూ అందరికీ క్వశ్చన్ మార్క్గా మారింది. ఆనంద్కి ఆస్తమా ఉంది. దానికోసం స్టెరాయిడ్లు తీసుకోవడం జరిగింది. నోటి స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల ద్రవం నిలుపుకోవడం కూడా బరువు పెరగడానికి దారితీస్తుంది. అయితే తన సమస్యను తగ్గించుకోవడానికి రోజుకి అనంత్ రోజు 5 నుంచి 6 గంటల పాటు వ్యాయామం చేసేవాడు. రోజువారీ వ్యాయామంలో 21 కిలోమీటర్లు నడక, yoga, weight training. Anant zero sugar, high protein, చక్కెర, కొవ్వుతో తక్కువ కొవ్వుతో ఉన్న పదార్థాలను తీసుకోవడం, కార్బోహైడ్రేట్స్కి మారాడు. ప్రతిరోజు 1200 నుండి 1400 కెలోరీలు వినియోగిస్తాడు. అతడు స్వచ్ఛమైన ఆహారం, ఆకుకూరలు, ధాన్యాలు, మొలకలు, పప్పులు, పన్నీరు, పాలు, పాల ఉత్పత్తులు ఉన్నాయి. బరువు తగ్గించే ప్రయాణంలో అతడు అన్ని జంక్ ఫుడ్స్కి దూరంగా ఉంటున్నాడు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, మిగతా టైంలో ఒక ప్రణాళికబద్ధంగా ఫిట్నెస్ ప్రోగ్రామ్ని అనుసరించాడు. ఫిట్నెస్ ట్రైనర్ వినోద్ చెన్నా అతని కోసం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి ముందు చాలా పరిశోధనలు చేయవలసి వచ్చింది. అతడు మెడిసిన్స్ అవసరం లేకుండా బరువు తగ్గించడానికి ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయగా సహజంగానే 18 నెలల్లో 108 కిలోలు తగ్గాడు. రాధికా మర్చెంట్ పుట్టినరోజు వేడుకలు అనంత్ అంబానీకి కవలలు పుట్టడంతో ఇంటికి స్వాగతిస్తున్న వీడియోలో ఆనంద్ బరువు పెరగడం గమనించారు. ఇవన్నీ ఇలా ఉంటే రాధికా మర్చెంట్కు అన్నీ తెలిసినా కూడా ఆనంద్ అంబానీని పెళ్లి చేసుకోవడం వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ. ఆమె ఎంతో గాఢంగా ప్రేమిస్తుంది అతన్ని. అతని ఆరోగ్య పరిస్థితులు తెలిసి కూడా పెళ్లి చేసుకుంటుంది. Thank you.